జీవితంలో ప్రతి సమస్యకు సమాధానం ఒకటే, భావోద్వేగాలను నియంత్రించుకోవడం. ఎలా చేయాలో తెలుసా? మొదటి స్టెప్, తొందరపడకుండా ఆగండి. ఒక సుదీర్ఘ శ్వాస తీసుకోండి. ఈ చిన్న పాజ్ మీ మెదడుకు ఆలోచించే సమయం ఇస్తుంది. రెండవ స్టెప్, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈ పరిస్థితిలో ఎలా నడుచుకోవడం నాకు ఉత్తమం? ఈ ఒక్క ప్రశ్న మీ ప్రతిస్పందనను మార్చేస్తుంది. మూడవ స్టెప్, సమస్యపై దృష్టి పెట్టకండి, పరిష్కారంపై దృష్టి పెట్టండి. ఏది మార్చలేమో దాని గురించి ఆలోచించకండి, ఏది మార్చలేమో దానిపై దృష్టి పెట్టండి. చివరి స్టెప్, ప్రశాంతంగా స్పందించండి. రియాక్ట్ చేయకండి, రెస్పాండ్ చేయండి. ఇదే మంత్రం మీ జీవితాన్ని మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, భావోద్వేగాలు మీ జీవితాన్ని నియంత్రించడం అనుమతించకండి. మీరు మీ భావోద్వేగాలను నియంత్రించండి. ఈ టిప్స్ మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. మరిన్ని లైఫ్ టిప్స్ కోసం subscribe చేయండి. ధన్యవాదాలు.